హలో అందరికీ, welcome to my morning routine. Very very good morning అందరికీ. ఈ రోజు అయితే పెద్ద హైరాణ పడకుండా చాలా సింపుల్గా గడిచిపోయిందండి. ఎందుకంటే ఇడ్లీ పిండి, దోశ పిండి ఉన్నప్పుడు టిఫిన్ కోసం పెద్ద కష్టపడనక్కర్లేదు. వాళ్ళ నాన్నలాగే మా పిల్లలు కూడా రోజు దోశలైనా తింటారు, అలానే తయారైపోయినారు. ఇంకా దోశలు అయితే వేయలేదు రండి, నిన్న ఇడ్లీ పిండి ఉండింది కదా, ఈ రోజు అయితే ఊతప్పాలు వేసాను. అవి కూడా చిన్న చిన్న సైజులో వేసి బిస్కెట్ల సైజులోనే చాలా ఇష్టంగా తింటారు. ఇంకా లంచ్ బాక్స్లోకి అయితే పచ్చిమిరపకాయల పప్పు చేశానండి. ఏమీ ఆకుకూరలు ఏం పెట్టలేదు, ఓన్లీ పచ్చిమిర్చి, టొమాటో, ఆనియన్ వేసేసి పప్పు చేశాను కందిపప్పుతో. ఇంకో విషయానికి వస్తే dsc బిడ్డలు, dsc ఆనిముత్యాలు ఎలా ఉన్నారు అబ్బా, బాగా చదువుతున్నారా లేదా? ఫిబ్రవరిలో నోటిఫికేషన్ అన్నారు, మార్చిలో అన్నారు, ఏప్రిల్లో అన్నారు, ఏదీ లేదు, అతి గతి లేనట్టుంది. ఏ గవర్నమెంట్ వచ్చినా మన పరిస్థితి ఇంతేనా అనిపిస్తుంది ఒక్కోసారి. ఎస్సీ రిజర్వేషన్స్ అంటారు, ఇంకేంటో కోర్టు కేసులు అంటారు, మళ్ళీ నోటిఫికేషన్ అంటారు. ఈ మధ్య మా సార్ అయితే కొత్తగా మళ్ళీ tet ఉండొచ్చు అంటున్నారు. చూడండి ఎన్నిసార్లు టెట్టే రాస్తాము. 6 ఇయర్స్ తర్వాత కూడా ఇప్పటికి కూడా మన గవర్నమెంట్ మన కోసం ఎగ్జామ్ పెట్టలేకపోతుందంటే అది ఎంత ఘోరమైన పరిస్థితో. ఏదైతే ఏమైందిలేండి, చదువుకోండి, అంతకు మించి ఏం చేయలేము కదా.